అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యకి చక్కటి గృహ వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క సమస్యను గురించి చెప్పుకుంటుంటే మన మహర్షులు చెప్పినటువంటి ఒక విషయం నాకు గుర్తొస్తుంది. అగ్నిరేవ శరీరే శుభాశుభాని కరోతి అని చెప్పేసి మన ఆయుర్వేద వైద్య గ్రంథాల్లో మహర్షులు చెప్పడం జరిగింది. అగ్నిరేవ శరీరే అంటే మన శరీరంలో కేవలం అగ్ని అనేటువంటిది ఏదైతే ఉందో అదే శుభాశుభాని కరోతి అంటే మనకు ఆరోగ్యాన్ని కలగజేస్తూ ఉంది, అదేవిధంగా అనారోగ్యాన్ని కలగజేస్తుంది అని చెప్పేసి వాళ్ళు సూక్ష్మప్రాయంగా చెప్పడం జరిగింది. అంటే ఎప్పుడైతే జీర్ణ వ్యవస్థ సక్రమంగా ఉండి సజావుగా ఉండి తన పని తను చేస్తూ ఉంటుందో అప్పుడు మనకి ఎలాంటి అనారోగ్యాలు కూడా దరిచేరవు. అదేవిధంగా ఉన్నటువంటి జబ్బులు కూడా త్వరగా తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కానీ ఈ రోజుల్లో మరి ప్రప్రదమైనటువంటి ఆ జీర్ణ వ్యవస్థనే అస్తవ్యస్తమైపోయి అతలాకుతలం కావడం వల్లనే అనేక రోగాలు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ సంబంధించిన సమస్యలకు సంబంధించిన లక్షణాలు వస్తున్నాయి, అనేక రకాలైన రోగాలు వస్తున్నాయి. భవిష్యత్తులో ఆ రోగాలు కూడా ఒక పట్టణంలో లొంగకుండా చాలా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కూడా ఉంటూ ఉంటుందన్నమాట. మరి ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సంబంధించినటువంటి సమస్య చాలా చక్కగా తగ్గిపోయి, అదేవిధంగా దానివల్ల వచ్చేటువంటి వివిధ రకాలైన ఉపద్రవాలు కూడా తగ్గిపోయి అగ్ని చాలా చక్కగా పనిచేసేందుకు, అంటే జఠరాగ్ని చాలా చక్కగా పనిచేసేందుకు ఈ ఔషధం ఉపయోగపడుతుంది. మరి ఈ ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే జీలకర్రని వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకుని ఒక్క 50 గ్రాములు ఈ జీలకర్ర చూర్ణం తీసుకోండి. జీలకర్రని వేయించేసి చూర్ణంలాగా తయారు చేసుకుని ఒక్క 50 గ్రాములు జీలకర్ర చూర్ణం తీసుకోవాలి. అట్లే రెండవ పదార్థంగా చూశారు కదా, సోంపు గింజలు. జీలకర్ర కంటే పెద్దగా ఉంటాయి, కాస్త తీపు, చిరు తీపుగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. ఈ సోంపు గింజను కూడా వేయించేసేసి చూర్ణం చేసి ఈ విధంగా చేసుకున్నటువంటి చూర్ణాన్ని ఒక 50 గ్రాములు తీసుకోవాలి. జీలకర్ర చూర్ణం 50 గ్రాములు, సోంపు గింజల చూర్ణం 50 గ్రాములు. మూడవ పదార్థంగా శొంఠి తెలుసు కదా, శొంఠి కొమ్ములు మనకు మార్కెట్లో దొరుకుతాయి. అదేవిధంగా శొంఠి కొమ్ముల పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ శొంఠి కొమ్ముల యొక్క చూర్ణం కూడా ఒక 50 గ్రాములు తీసుకోవాలి. చివరగా నల్ల ఉప్పు, దీన్నే బ్లాక్ సాల్ట్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. బ్లాక్ సాల్ట్ అన్నా నల్ల ఉప్పు అన్నా ఒకటే అనమాట. ఇది నల్ల ఉప్పు అనేసరికి మీకు బాగా గుర్తుండాలంటే పానీపూరిని గుర్తు చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ పానీపూరి తయారు చేసేటప్పుడు వాళ్ళు ఇందులో భాగంగా ఆ వంటకంలో భాగంగా ఈ నల్ల ఉప్పు కూడా కలుపుతుంటారు అనమాట. అదేవిధంగా వివిధ రకాలైన అట్లే కొన్ని రకాలైనటువంటి వంటకాల తయారీలో కూడా ఈ యొక్క నల్ల ఉప్పును వాడుతూ ఉంటారు అనమాట. కాబట్టి మనకు నల్ల ఉప్పు ఈ విధంగా గడ్డలు మనకు మార్కెట్లో దొరుకుతాయి.
ఈ విధంగా పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. చాలా సులువుగా పౌడర్ అయిపోతుంది అనమాట. దంచేసినా లేకపోతే మిక్సీలో వేసేసినా చాలా ఈజీగా పౌడర్ అయిపోతుంది. ఈ నల్ల ఉప్పు చూర్ణం ఒక 25 గ్రాములు తీసుకోవాలన్నమాట. కాబట్టి జీలకర్ర చూర్ణము, సోంపు గింజల చూర్ణము, శొంఠి చూర్ణం 50 గ్రాములు తీసుకుంటే నల్ల ఉప్పు చూర్ణం మాత్రం ఒక 25 గ్రాములు తీసుకోవాలి. ఈ పదార్థాలన్నింటిని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒక్కసారి ఆహారం తర్వాత, రాత్రిపూట ఆహారం తర్వాత మరొక్కసారి ఈ యొక్క ఔషధాన్ని తీసుకోవాలి. ఎలాగంటే ఒక 50 ml లేదా ఒక 100 ml water తీసుకొని అందులో ఒక అర టీ స్పూన్ ఈ యొక్క పౌడర్ను కలిపి సేవించాలి. ఇంతే. అంటే ఉదయం ఆహారం తర్వాత ఒక 5-10 నిమిషాల తర్వాత, లేదంటే రాత్రి కూడా అదే పద్ధతిలో కూడా తీసుకోవచ్చు అనమాట. ఒక 5 నిమిషాలు 10 నిమిషాల తర్వాత తీసుకుంటే సరిపోతుంది. కాబట్టి కాస్త నీళ్ళల్లో ఒక అర చెంచా పౌడర్ తీసుకోవచ్చు. అదేవిధంగా లేదంటే పల్చటి తాజా మజ్జిగ మనకు అందుబాటులో ఉండేట్లయితే అలాగనే తీసుకోవచ్చు అనమాట. ఈ పద్ధతిలో రోజు 2 సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ యొక్క పద్ధతిలో వాడుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యకి చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుంది. ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య వల్ల కడుపు ఉబ్బరంగా ఉండడము, ఆకలి కాకపోవడము, తీసుకున్నటువంటి ఆహారం సరిగ్గా జీర్ణం కాకపోవడము, విరేచనం సరిగ్గా కాకపోవడము, అదేవిధంగా విరేచనం వాసనతో కూడినటువంటి విరేచనాలు అవుతుండడము, రోజు 2-3 సార్లు విరేచనం అవుతుండడము, కొంతమందికి 2-3 రోజులకు ఒకసారి విరేచనం అవుతుండడము, అదేవిధంగా విరేచనం వచ్చే ముందు కడుపు నొప్పి వచ్చి విరేచనం అవుతుండడము, తేనుపులు వస్తుండడము, అదేవిధంగా కడుపులో అసౌకర్యంగా ఉండడము, ఇలాంటి అనేక రకాలైన లక్షణాలు కూడా చెక్కు పెట్టేందుకు ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఔషధం చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని తయారు చేసుకుని మరి ఆ యొక్క ఔషధం అయిపోయిన తర్వాత అవసరమైతే మరలా కూడా ఈ పద్ధతిలో తయారు చేసుకుని వాడుకోవచ్చు అనమాట. కాబట్టి ఒకేసారి ఎక్కువ ప్రమాణంలో ఔషధం తయారు చేసుకోకుండా నేను చెప్పినటువంటి పద్ధతిలో కొద్ది కొద్దిగా తయారు చేసుకుని అది అయిపోయిన తర్వాత మళ్ళీ తయారు చేసుకుని వాడుకుంటుంటే చాలా సమర్థవంతమైన ఫలితాలు శీఘ్రంగా వెంటనే సత్వరమే కలిగేందుకు ఈ ఔషధ గుణాలు సదా మనకి ఉపకరిస్తాయి. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.